చాలా మంది మధ్యతరగతి వాళ్ళు ఈ సైజెస్ లోనే ఇల్లు అనేది కొనుక్కోవాలనుకుంటూ ఉంటారు, అలాగే కట్టించుకోవాలని అనుకుంటూ ఉంటారు. ఆ సైజే 25 అడుగులు వెడల్పు, 50 అడుగులు పొడవుతోటి ఒక ఇంటిని నిర్మించుకోవాలని చూస్తూ ఉంటారు అనమాట. ల్యాండ్ వచ్చి 3 సెంట్లు ల్యాండ్ అన్నమాట. ఇందులో మనం ఒక ప్రాపర్ గా ఒక డబుల్ బెడ్రూమ్ హౌస్ కట్టుకోవాలి అనుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు 3 సెంట్లు ల్యాండ్ అనేది ఉంటేనే పాసిబుల్ అనేది అవుతుంది. అన్ని పర్ఫెక్ట్ సైజెస్ లో రావటం జరుగుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్న హౌస్ కూడా 3 సెంట్లలోనే బిల్డ్ చేసుకోవడం జరిగింది. అది కూడా ఉత్తరం ఫేసింగ్ తోటి హౌస్ అనేది ఉంటుంది. రెండు బెడ్రూమ్స్, రెండు బెడ్రూమ్స్ కి అటాచ్డ్ బాత్రూమ్స్, అలాగే common hall, dining area plus kitchen, అలాగే back side set back area, చుట్టూ సెట్ బ్యాక్ ఏరియాస్, ఇలా హౌస్ అనేది ప్రాపర్ గా మంచిగా బిల్డ్ చేసుకున్నారు. హౌస్ చుట్టూ సేఫ్టీ గ్రిల్స్, ఇలా ప్రాపర్ గా హౌస్ ని బిల్డ్ చేసుకోవడం జరిగింది. ఈ హౌస్ రూమ్ సైజెస్ గురించి మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే ఫుల్ వీడియో అనేది చూడాల్సిందే. ఆ ఫుల్ వీడియో మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే ఈ కింద మీకు కనిపిస్తూ ఉంటుంది, అక్కడ నుంచి చూసి తెలుసుకోండి. అలాగే ఈ హౌస్ సేల్ కూడా ఉందండి. ఈ హౌస్ ఉన్న ప్రైమ్ లొకేషన్ వచ్చేసరికి చీరాల ఆర్టీఓ ఆఫీస్ బ్యాక్ సైడ్ ఈ హౌస్ అనేది ఉంటుందండి. హౌస్ యొక్క కాస్ట్ అనేది 58 లక్షల రూపాయలు అనేది చెప్పడం జరుగుతుంది. నెగోషియబుల్ అనేది ఉంటుందండి. ఎవరైనా చీరాల ఈ సరౌండ్స్ వారై ఉండి ఒక ఇల్లు మంచి ప్రాపర్ గా ఉండే ఒక ఇంటిని తీసుకోవాలని చూస్తున్నట్లయితే ఒకసారి ఈ హౌస్ కి సంబంధించిన వీడియోస్ అనేవి చూడండి. అలాగే ఫోన్ నెంబర్ కూడా మీకు ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. మీరు హౌస్ తీసుకోవాలన్నా సరే కాంటాక్ట్ అయితే అవ్వవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.